Journalist Raj కుమార్ని అక్రమంగా అరెస్ట్ చేసిందే కాకుండా మానసికంగా ఇబ్బంది పెట్టడానికి ఆ విచారణ అనుకుంటా, ఈ విచారణ అనుకుంటా పూర్తి స్థాయిలో రాజ్ కుమార్ జైలు నుంచి మళ్ళీ కస్టడీకి తరలిస్తున్న వైనాన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
వాస్తవంగా ఇవాళ ఏదైతే RGTVకి సంబంధించిన ఒక గిరిజన జర్నలిస్టు మిత్రుడు రాజ్ కుమార్ను అక్రమంగా ఒక ఉగ్రవాది తీరుగా అరెస్ట్ చేసి 14 రోజులు రిమాండ్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏదైతే ఎలక్షన్స్ ముందు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలక్షన్ ప్రచారంలో పోయినప్పుడు కుట్రపూరితంగా ఒక దొంగ హామీలు ఇచ్చి, అబద్ధ మాటలు చేసి, ప్రజలను నయవంచన చేసి మేము 6 గ్యారంటీలు అమలు చేస్తాం, 420 హామీలను అమలు చేస్తామని దొంగ మాటలు చెప్పి 100 రోజులలో చేస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడ్డాక దాంట్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళను రిమాండ్లకు తరలించి వాళ్ళను మానసికంగా జైళ్ళల్లో వేధిస్తూ ఉన్నారు. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీరు ఏదైతే ఎలక్షన్లో హామీలు ఇచ్చిల్లో అవి ఇవాళ ప్రజల నుంచి తీవ్రమైన 100 రోజులు దాటినాక సంవత్సర కాలంలో ప్రజలకు మీ మీద విశ్వాసం పోయింది. అంటే ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఈ వ్యతిరేకతను ఎట్లా హ్యాండిల్ చేయాలనో తెలియక పిచ్చిలేసినట్టు ఆ ప్రజల పక్షాన ఉన్నటువంటి జర్నలిస్టులను కానీ ప్రజల పక్షాన ఉన్నటువంటి నాయకులను కానీ అరెస్ట్ చేసి వేధిస్తే మాకు ఏదో ఒక విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయొచ్చు అని చెప్పి రేవంత్ రెడ్డి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒక జర్నలిస్టు గిరిజన బిడ్డ ఒక వ్యవసాయం చేసుకుంటూ ప్రజలు ఆయన పోతూ ఉంటే వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ ఉంటే ఈ ప్రజల పక్షాన ఎవరుంటారు, వీళ్ళకి సంబంధించిన ఆవేదనను వీళ్ళ వ్యతిరేకతను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి ఆయన ఒక సామాజిక స్పృహతోటి ప్రజల దృష్టికి పెట్టే ప్రయత్నం చేసినప్పుడు మీరు అక్రమంగా ఒక పండుగ తెల్లారితే పండుగ రోజున మీరు అర్ధరాత్రి వచ్చి 4 పోలీస్ స్టేషన్లు తిప్పి మీరు ఒక ఉగ్రవాది లెక్క ఒక తీవ్రవాది లెక్క మీరు తీసుకుపోయి నెక్స్ట్ డే కోర్టుకు సెలవు ఉంటుంది కాబట్టి మీరు సాయంత్రం 5 గంటల వరకు కూడా ఆయన కోర్టులకు రానియకుండా రిమాండ్కు 14 రోజులు తరలించి మీరు మధ్యలో ఒకసారి ఎంక్వైరీ అని చెప్పి పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటలకు కూడా ఆయన తీవ్రంగా మానసికంగా వేధించి వాళ్ళ కన్న తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఆవేదన చెందే విధంగా మానసికంగా వేధిస్తున్నారు. ఇది కరెక్టేనా? ఇది ప్రజాస్వామ్యమేనా? ఇది రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వమేనా? రేవంత్ రెడ్డి నీకేమన్నా నీతి ఉన్నదా? ఒకవేళ నువ్వు అరెస్ట్ చేయాలనుకుంటే ఇవాళ రైతు సోదరులు మొత్తం వ్యతిరేకత వచ్చింది, రైతులు మొత్తం ప్రశ్నిస్తూ ఉన్నారు, విద్యార్థులకు సమస్యలు ఏం పరిష్కారం కాలేదు, విద్యార్థులు ప్రశ్నిస్తూ ఉన్నారు, సబ్బండ వర్గాలు ప్రశ్నిస్తూ ఉన్నారు. నువ్వు అరెస్టు చేసుకుంటూ పోతే తెలంగాణ సమాజాన్ని మొత్తం అరెస్ట్ చేయాలి. ఈ తెలంగాణ సమాజాన్ని తీసుకుపోయి నువ్వు ఏ జైళ్ళల్లో పెడతావు? నీ జైళ్ళు సరిపోతాయా? వాస్తవంగా ఈ రాష్ట్రంలో అరెస్ట్ చేయాలంటే ఫస్ట్ చోర్ దొంగ నువ్వే, నిన్నే అరెస్ట్ చేయాలి. ప్రత్యక్షంగా ఓటుకు నోటు కేసులో పైసలు పట్టుకొని దొరికిన దొంగవు నువ్వు, నిన్ను మొదట అరెస్ట్ చేయాలి. నీ దొంగతనం బయటపడకుండా నువ్వు ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా ఒక గిరిజన బిడ్డ ఆయన సామాజిక స్పృహతోటి ఆయనకి ఏ నిస్వార్థంతో ప్రజల సమస్యలను ప్రశ్నించే వేదికలుగా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తే నువ్వు అన్యాయంగా అరెస్ట్ చేస్తావా? ఇది ఎక్కడి న్యాయం? దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాజ్ కుమార్కు వెంటనే మీరు మానసికంగా వేధించేది ఏమైతున్నదో ఆ పోలీస్ శాఖకు చెప్పి మీరు విరమించుకోవాలి. ఇమీడియట్గా ఆయనకు బెయిల్ వచ్చే వరకు ఆయన మీద పెట్టినటువంటి కేసులు ఎమ్మటే ఎత్తివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా journalistrajkumar విచారణ కోసమని ఇంటికి తీసుకొచ్చి మరి ఏవైతే ఛానల్కి సంబంధించిన సిస్టమ్స్ ఉన్నాయో వాటినన్ని సీజ్ చేసేసి తీసుకెళ్ళిన నిన్న ఈవినింగ్ అయితే తీసుకెళ్ళడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అయితే 100% రేవంత్ రెడ్డికి రాజ్ కుమార్ అనే ఒక సామాజిక గిరిజన బిడ్డ ప్రజల సమస్యలను రికార్డ్ చేస్తే భయం వచ్చింది ఆయనకు. అంటే నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక గిరిజన బిడ్డ మీద ఉక్కుపాదం దొక్కుతానంటే ఆయన దగ్గర ఉన్నటువంటి రికార్డులు, ప్రజలు సబ్బండ వర్ణాల ప్రజల సమస్యలను నువ్వు ఈయన వీడియోగా తీసిండు కాబట్టి ఆ వీడియోలు బయటకు వస్తే నా ఉనికే పోతుంది, నా ఎమ్మెల్యేల ఉనికే పోతుంది అని భయపడి ఆ వీడియోలను అన్నింటినీ ధ్వంసం చేసి ఇల్లును మొత్తం ఆగమాగం చేసి, ఇల్లు ఉన్నదే 2 రూమ్లు, మొత్తం ఇల్లును మొత్తం ఆగమాగం చేసి సామాగ్రిని మొత్తం అర్ధరాత్రి ఆయనని ఇంటికి తీసుకొచ్చి ఆయనతో పాటు ఇంటి కుటుంబ సభ్యులను బెదిరించి సామాగ్రి అంతా తీసుకుపోయిన ఘటన అయితే చాలా బాధాకరం. ఇది అన్యాయం. అర్ధరాత్రి నువ్వు ఏ హక్కుతోటి గిరిజన ఇంటికి పోయి నువ్వు ధ్వంసం చేస్తావు? ఏ హక్కుతోటి గిరిజన ఇంటికి పోయి సామాగ్రిని తీసుకుపోతావు? ఇది ప్రజాస్వామ్యమేనా? ప్రజాస్వామ్యంలో ఒక గిరిజన సామాన్య జర్నలిస్టుకు రక్షణ లేకపోతే ఇది ఎక్కడ న్యాయం? దయచేసి మీడియాలో ఉన్నటువంటి పత్రికా సోదరులకు కానీ, మిగతా మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కానీ, పెద్దలకు కానీ మేము మనవి చేస్తున్నాం. ఒక జర్నలిస్ట్ గిరిజన బిడ్డ అరెస్ట్ అయి 14 రోజులు రిమాండ్లు ఉన్నాడు. ప్రశ్నించే గొంతుకలను మనం కాపాడుకునే ప్రయత్నం చేస్తేనే రేపు ప్రజాస్వామికంగా మనం పోరాటం చేయడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ అవకాశం ఉంటుందని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మేము ఇవాళ ప్రశ్నించే గొంతుల మనిషిగా, మేము ప్రజల మనిషిగా, ప్రజల కోసం పోరాటం చేసే మనుషులుగా మేము చెప్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మీరు ఇట్లాంటి అరెస్టులు మానుకోకపోతే రేపు నీకు గోరిగట్టే రోజు వస్తుంది. ఎందుకంటే నీ పదవి కాపాడుకోవడానికి ఢిల్లీకి పోయి వచ్చుడు, ఇక్కడ ఏదన్నా కేసులు పెట్టి ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ చేసుడే చేస్తాను. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ దొంగ పనులు, ఈ ఉగ్రవాద పనులు, ఈ తీవ్రవాద పనులు మానుకోకపోతే నీకు ప్రజలు రేపు సరైన బుద్ధి చెప్తారు, చెప్పుతోటి కొడతారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.